దేవర ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, పాన్ ఇండియా లెవెల్లో కూడా వినిపిస్తున్న పేరు ఇది. బాక్స్ ఆఫీస్కి ఊచకోత అంటే ఎలా ఉంటుందో దేవరోడే చూపించాడు. కలెక్షన్స్ విషయంలో ఎక్కడా తగ్గట్లేదు. మొదటి రోజు టాక్ సంగతి పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ అభిమానులంతా కూడా దేవర జపమే చేస్తున్నారు. మూవీ లవర్స్ అందరూ కూడా థియేటర్లకి పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే దేవరోడిని చూసేందుకు వాళ్ళు ఆ రకమైనటువంటి ఆసక్తిని అయితే చూపిస్తూ ఉన్నారు. కలెక్షన్స్ పరంగా చూసుకున్నట్లయితే కేవలం మూడు రోజుల్లోనే దేవర బాక్స్ ఆఫీస్ వద్ద మూడు వందల కోట్ల రూపాయల గ్రాస్ అయితే కలెక్ట్ చేసి చూపించాడు. ఇప్పుడు ఈ లెక్కలన్నీ చూసుకుంటుంటే దేవర సూపర్ హిట్ అని ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే సినిమా ఇంత సూపర్ డూపర్ టాక్ తెచ్చుకొని హిట్గా బాక్స్ ఆఫీస్ దండయాత్ర చేస్తున్నా కూడా మేకర్స్కి మాత్రం ఒక కొత్త తిప్పలైతే మొదలయ్యాయి అనే టాక్ వినిపిస్తోంది. మరి ఆ తిప్పలేంటి? అసలు సూపర్ హిట్ అయిన సినిమాకి సంబంధించి మేకర్స్ ఇంకా ఎందుకు ఈ తర్జన భర్జనలు పడాల్సిన అవసరం ఏముంది అనే విషయాలు అయితే మనం ఇప్పుడు చూద్దాం. దేవరకు సంబంధించి బాక్స్ ఆఫీస్ వద్ద అయితే బీభత్సమైనటువంటి కలెక్షన్స్తో దేవర దూసుకుపోతుంది. కానీ మేకర్స్కి మాత్రం ఇప్పుడు కొత్త తిప్పలు ఏ విషయంలో వస్తున్నాయి అంటే సక్సెస్ మీట్కి సంబంధించి. ఎందుకంటే దేవర ఇంత హిట్ అయిన తర్వాత ఖచ్చితంగా మేకర్స్ అయితే సక్సెస్ మీట్ పెట్టి తీరాల్సిందే. కానీ సక్సెస్ మీట్ ఎప్పుడు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, వాళ్ళ ముందున్నటువంటి బిగ్గెస్ట్ ఛాలెంజెస్ ఇవే అని చెప్పాలి. ఎందుకంటే దేవరకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేయడానికి మేకర్స్ ప్రయత్నాలు చేయడం మనం చూసాం. అయితే నోవాటెల్ లాంటి హోటల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టడం పెట్టినప్పుడు అక్కడ లెక్కకు మించినటువంటి అభిమానులు అయితే వచ్చారు. అక్కడ రసాభాస జరిగింది, పోలీసుల లాఠీచార్జ్ జరిగింది. అక్కడికి వచ్చినటువంటి అభిమానులు అసంతృప్తితో అక్కడ విధ్వంసకాండ అయితే చేయడం మనం చూసాము. అక్కడ అద్దాలు పగలగొట్టడం కావచ్చు, ఎక్విప్మెంట్ డ్యామేజ్ చేయడం కావచ్చు, అవన్నీ కూడా మనం చూస్తున్నాము. ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో మేకర్స్కు సక్సెస్ మీట్ అనేది బిగ్గెస్ట్ ఛాలెంజ్గా అయితే మారిపోయింది. మరి దాన్ని ఎలా నిర్వహించాలి, ఎక్కడ నిర్వహించాలి అనేది వాళ్ళైతే సమాలోచనలు జరుగుతూ ఉన్నాయి. అంటే సక్సెస్ మీట్ పెట్టడం అయితే పక్కా అని అయితే చెప్తున్నారు. ఇన్సైడ్ టాక్ కూడా సక్సెస్ మీట్ కోసము మేకర్స్ అయితే సమాలోచనలు చేస్తున్నట్లుగానే చెప్తున్నారు. కాకపోతే వాళ్ళ ముందున్న ఛాలెంజ్ ఏంటంటే ఎక్కడ పెట్టాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. అయితే ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే రద్దయిందో అవి నేర్పిన పాఠాలను బట్టి చూస్తే సక్సెస్ మీట్ని ఖచ్చితంగా ఓపెన్ గ్రౌండ్లోనే పెట్టాలి. ఓపెన్ గ్రౌండ్ అనేది ఇప్పుడు హైదరాబాద్లో పెట్టాలా లేకపోతే ఏపీలో పెట్టాలా అనేది ఒక ప్రశ్న అయితే, ఇప్పుడు ఎలా నిర్వహించాలనేది కూడా వాళ్ళకి పెద్ద తలనొప్పిగా మారిపోయింది. అంటే ఓపెన్ గ్రౌండ్లో పెట్టారు అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్కే అక్కడ అంటే డివై అంటే క్లోజ్డ్ ఆడిటోరియం కోసమే ముప్పై వేల మందికి పైగా అక్కడ అభిమానులు చేరుకున్నారని చెప్పి మనం అయితే టాక్ అయితే విన్నాము. అలాగే అక్కడ దృశ్యాలు కూడా మనం చూసాము. అలాంటిది ఇప్పుడు సినిమా కలెక్షన్స్ పరంగా కావచ్చు, టాక్ పరంగా కావచ్చు, బాక్స్ ఆఫీస్ మీద దండయాత్ర చేస్తుంది. ఇలాంటి తరుణంలో ఇంత సక్సెస్ అయిన తర్వాత సక్సెస్ మీట్ అనేది నిర్వహిస్తే ఖచ్చితంగా అభిమానులు ఏ రేంజ్లో వస్తారో ఊహించుకోవచ్చు.
అక్కడికి వచ్చేటువంటి అభిమానుల్ని ఎలా కంట్రోల్ చేయాలి? ఇక్కడ ముఖ్యంగా వాళ్ళకు ఉన్నటువంటి బిగ్గెస్ట్ సవాల్ ఏంటంటే ఆ గ్రౌండ్లో తొక్కిసలాట జరిగితే తొక్కిసలాట జరిగితే ఏంటి పరిస్థితి, తొక్కిసలాట జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేదే వాళ్ళ ముందు ఇప్పుడు బిగ్గెస్ట్ సవాలుగా అయితే ఉందన్నమాట. అందుకే సక్సెస్ మీట్కి సంబంధించి అంటే సినిమా సూపర్ హిట్ అయినా కూడా మేకర్స్ మాత్రం సక్సెస్ మీట్ విషయంలో తర్జన భర్జనలు పడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దేవర సినిమాకి సంబంధించి చాలా మంచి టాక్ వచ్చింది, మంచి కలెక్షన్స్తో అయితే దూసుకుపోతుంది. మూవీ అయితే లాంగ్ రన్లో ఖచ్చితంగా బాక్సాఫీస్ వద్ద ఐదు వందల కోట్ల వరకు కూడా గ్రాస్ కలెక్ట్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉందని చెప్పి ట్రేడర్స్ కూడా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అంచనాలు అయితే వినిపిస్తూ ఉన్నాయన్నమాట. కాకపోతే సక్సెస్ మీట్ విషయంలోనే ఇంకా క్లారిటీ అయితే రావట్లేదు. ఇంకా ఎంత సక్సెస్ అయిన తర్వాత ఆడియన్స్ కూడా ఓ వైపు నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా సక్సెస్ మీట్కి సంబంధించి ఎప్పుడు అనౌన్స్ చేస్తారా అని వాళ్ళైతే ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ ముందున్న సవాల్ ఏంటంటే హైదరాబాద్లో నిర్వహించాలా, ఇక్కడ పెట్టేటట్టయితే ఓపెన్ గ్రౌండ్లో ఎక్కడ పర్మిషన్ తీసుకోవాలి, ఎంతమంది వరకు వాళ్ళు పర్మిషన్ అయితే ఇస్తారు, ఎలా నిర్వహించాలి అని జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ కాకుండా ఏపీకి వెళ్ళే పరిస్థితి అయితే ఏపీలో ఏ ప్లేస్లో అయితే మనం నిర్వహించడానికి బాగుంటుంది, అలాగే ఓపెన్ గ్రౌండ్లో అంటే అసలు ఎంతమంది వస్తారో కూడా అంచనా వేసేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. అందుకే ఇప్పుడు మేకర్స్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, సక్సెస్ మీట్ నిర్వహిస్తే ఎక్కడ నిర్వహిస్తారు, ఎలా నిర్వహిస్తారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అనేటువంటి ప్రశ్నలు అయితే వాళ్ళకి వినిపిస్తూ ఉన్నాయన్నమాట. వాళ్ళు కూడా ఇవే ప్రశ్నలకు సంబంధించి ఎక్కువ సమాలోచనలు కావచ్చు, లేకపోతే డిస్కషన్స్ కావచ్చు నడుస్తున్నాయని తెలుస్తుంది. త్వరలోనే దేవరకు సంబంధించి సక్సెస్ మీట్కి సంబంధించిన వివరాలు అయితే అధికారికంగా బయటకు వస్తాయని అయితే చెప్తున్నారు. అయితే అది ఎప్పుడు ఎంత త్వరగా వస్తాయనేది మాత్రం చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. సినిమా హిట్ అయినా కానీ మేకర్స్కి మాత్రం ఈ విషయంలో తిప్పలైతే తప్పడం లేదనేటువంటి అభిప్రాయాలు అయితే వినిపిస్తున్నాయి. మరి దేవర సక్సెస్ మీట్ ఉంటుందా, ఉంటే కనుక ఎక్కడ ఉంటే బాగుంటుంది, ఎలా నిర్వహిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.